నమస్తే, welcome to today18news. యర్రగొండపాలెం మండలం వాదంపల్లి గ్రామంలో వైసీపీ ఓడిపోతుందన్న భయంతో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు దాడి చేసిన నేపథ్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న టీడీపీ కార్యకర్తలను ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు పరామర్శించారు.
కర్నూలు కానీ ఇంటే దిగొస్తాను దిగొస్తాను సార్, దిగొస్తేనే ఇచ్చింది.
నేను ఆఫీస్ మా చూసుకోను సార్.
మీరందరూ వచ్చి సార్.
మేము ప్లాన్ చేసుకుని ఉన్నాం, ఏం జరిగినా.
బెనిఫిట్ అసలు దేనికి దేనికి పనికిరాదు. ఏ విషయంలో దేనికి పనికిరాదు. ఇప్పుడు అంత పెద్ద రాళ్ళు వేసుకున్నారంటే ఎస్ఐ ఒక్కడు పోతాడు, సిఐ ఒక్కడు పోతాడు.
వాళ్ళిద్దరే వచ్చారు సార్.
తర్వాత కదా మళ్ళీ పోలీసులు తర్వాత
సార్ ఎక్కడే వచ్చాడా? వచ్చినోడు
నేను ఫోన్ చేశా, ఫోన్ చేస్తాను, వెళ్తున్నాను సార్ అన్నాడు.
ఒక్కడే వచ్చాడు సార్. వచ్చినోడు అట్లా చదవమైన చదవట్లా. ఇప్పుడు వాళ్ళ ఆడవాళ్ళు కాడిపోయినా వాళ్ళ ఆడవాళ్ళు కూర్చున్నాడు, ఇంగరాని ఇంగరాని కొట్టుకుంటున్నాను, యాక్షన్ చేస్తున్నాడు. మా కాడికి వచ్చి మళ్ళీ మా ఆడవాళ్ళ కాడికి వచ్చి మీ వాళ్ళు గుద్దినారు అని ఏడబెట్టుకొని కింద పడ్డడం, ఎస్ఐ రోడ్డు మీద కింద కూర్చోవడము,
బాగా యాక్షన్ చేశాడు. ఊర్లో వాళ్ళు కొట్టినట్టుగా యాక్షన్ చేస్తున్నారు. మనం కొట్టినట్టుగా ఎస్ఐ గారిని కొట్టినట్టుగా యాక్షన్ చేస్తున్నారు. కింద పడిపోవడం,
కింద పడ్డము, అబ్బా నీరసం ఇట్లా రోడ్డు గుండెకాయ
ఏందో అసలు ఏదో మెల్ల మెల్లగా చేస్తున్నా నేను, నాకు అర్థమే కావట్లేదు. ఎక్కడంటేను సరిగ్గా అసలు వాళ్ళు కనీసం లా అండ్ ఆర్డర్లో 5 పైసలు కూడా పని చేయట్లేదు.
వచ్చిన వాళ్ళు ఇద్దరైనా అట్లా రాయి తీసుకొని ఛార్జ్ చేసి ఒకరిని కూడా నలుగురు పాడవుతారు కదా, అట్లా చేయలే. రాయి తీసుకున్నాడు, నేను కొట్టుకుంటా నేను కొట్టుకుంటా నేను కొట్టుకుంటా ఎట్లా చూపిస్తారు. అదే అర్థం కాలేదు సార్.
తర్వాత పెట్టాను నేను.
తర్వాత ఫస్ట్ పోయినప్పుడే ఇప్పుడు ఇష్యూ చేసింది గొడవ అంటే వాళ్ళు వేసుకుంటున్నారంటే నలుగురు ఐదు వచ్చారని కనీసం మ్యాక్సిమం పోవాలి కదా.
ఎస్ఐ
ఎవరు లేరు, అదే దానికి గట్టిగా ఎవరు లేరు అంటారు వాళ్ళు.
అతను తీసుకుని ఇద్దరే ఉన్నారు.
ఆయన కాదు, సిఐ నిన్న డ్యూటీ చేస్తుంటే ఎరికి ఒక కానిస్టేబుల్ కాకుండా జీప్ డ్రైవర్ ఆయన ఒక్కడే డ్యూటీ. నిన్న కూడా ఎలక్షన్ మొత్తం కూడా ఆయన కార్లో ఇద్దరు కానిస్టేబుల్ కూడా లేరు.
నిన్న పోలింగ్ రోజు కూడా సార్, నిన్న పోలింగ్ రోజు మేము చాలా చదువుకున్నాం. ఒకటే డిపార్ట్మెంట్, ఒక్క కానిస్టేబుల్, రెండు బూతులు కూడా ఒక కానిస్టేబుల్.
ఒకటి పెట్టారు. ఓన్లీ శానిటైజర్ తమిళనాడు వాళ్ళని, కర్ణాటక వాళ్ళని తెచ్చి
తర్వాత గొడవైనా
మన మాటలు రాని వాళ్ళు.
తర్వాత మిగతా వాళ్ళని దించారు. ఇంకా తమిళనాడు ఫోర్సు, సిఆర్పి ఫోర్సు, ఆ తర్వాత మొత్తం తర్వాత ఉన్నారు సార్.
తర్వాత